Praise the Lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ సిలువ ధ్యాన కూడికల్లో గత 10 దినాలు కూడా ప్రభు ఎంతో ఘనముగా జరిగిస్తూ ప్రతి దినము మనతో మాట్లాడుతున్నటువంటి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ 11వ దినమందు ప్రభు మనందరితో మాట్లాడుతున్నటువంటి అమూల్యమైనటువంటి మాటలు మనం విని ఈ విషయాలన్నీ కూడా మనం నేర్చుకుందాం. రండి, బైబిల్ గ్రంథంలో నుండి 116వ కీర్తన 12వ చరణాన్ని చదువుతున్నాను. అందరూ కూడా వినాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నింటికి నేను ఆయనకేమి చెల్లించుదును? ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు దేవుడు ఎన్నెన్నో ఉపకారాలు మనకు చేస్తూ ఉన్నాడు. ఈ భయంకరమైనటువంటి దినాలలో ఎక్కడ చూసినా ఎన్నో ప్రమాదాలు, ఎన్నో రకరకాల ఇబ్బందులు, యాక్సిడెంట్లు, ఇలాంటి ఎన్నో రకరకాల ప్రమాదాల నుంచి మనలను తప్పిస్తూ మనకు ప్రతి దినము కూడా మనకు దేవుడు ఉపకారము చేస్తూనే ఉన్నాడు, సహకారం చేస్తూనే ఉన్నాడు. కనుక మనము ఎంతైనా ఆయనను స్తుతించాల్సినటువంటి వారముగా ఉన్నాం. ఆయనకి మహిమ చెల్లించాల్సినటువంటి వారిగా ఉన్నాం. ఆయన నామాన్ని ఘనపరచాల్సినటువంటి వారిగా మనం అందరం ఉన్నాం. కనుక మర్చిపోవద్దు, ఆయన చేస్తున్నటువంటి ఉపకారములలో దేనిని మరువద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఇలా మనం చెప్పుకుంటే ప్రతిరోజు కూడా ఒక్కొక్క అద్భుతాన్ని ప్రభు మనకు చేస్తున్నాడు. మనం ఉదయం లేస్తున్నామంటే కేవలం దేవుని యొక్క మహాకృప మాత్రమే, మన శక్తి కాదు, మన బలము కాదు. కేవలము దేవుడు మనలను ప్రేమించి మనకు ఆయన కృపనిస్తూ ఉన్నాడు. ఆయన మహిమను మనకు చూపిస్తూ ఉన్నాడు. ప్రతి దినము కూడా ఆయన మనలను మర్చిపోలేదు, మనకు ఉపకారాలు చేస్తూనే ఉన్నాడు. కనుక మనము కూడా ఆయనను మర్చిపోకుండా మనం ఆయనను స్తుతించేవారిగా, ఆయన నామాన్ని మహిమపరిచేవారిగా, ఆయన నామాన్ని ఘనపరిచేటటువంటి వారిగా మనం అందరం ఉండాలని నేను మీ అందరికీ తెలియచేస్తున్నాను. మీరు ఏ స్థితిలో ఉండి ఈ మాటలు వింటున్నా సరే, ఈరోజు నువ్వు బ్రతికి ఉన్నావంటే ఇది దేవుడు చేసినటువంటి ఉపకారమని నువ్వు మర్చిపోవద్దు. ఎవరైనా ఏదైనా సహాయం చేస్తే వారిని మనం జీవితకాలం అంతా కూడా మర్చిపోకుండా పలానా కుటుంబం లేదా పలానా వ్యక్తులు నాకు ఈ సహాయం చేశారు, నాకు ఈ మేలు చేశారని మనం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటాం. అయితే దేవుడు మనము పుట్టినది మొదలుకొని ఈ దినము వరకు, ఈ గడియ వరకు, ఈ నిమిషము వరకు ఈరోజు నువ్వు బ్రతికి ఉన్నావంటే కేవలం దేవుని మహాకృప, ఆయన చేసినటువంటి ఉపకారం ఇది. అందుకనే బైబిల్ చెప్తూ ఉంది, యెహోవా చేసినటువంటి ఉపకారములలో మనము దేనిని మరువక ఆయనను స్తుతించేవారిగా, ఆయనను ఘనపరిచేవారిగా, ఆయన నామాన్ని హెచ్చించేవారిగా మనమందరం ఉండాలని, మనమందరం ఆయన పిల్లలము కనుక, ఆయన చేసినటువంటి చేతి పని అయి ఉన్నాము కనుక ఆయన నామాన్ని ఘనపరుద్దాం, ఆయన నామాన్ని మహిమపరుద్దాం. అలాంటి కృప దేవుడు మీకు మీ కుటుంబానికి ఆ గొప్ప దేవుడు అనుగ్రహించి మహిమ పొందును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.